బ్యాక్. హైదరాబాద్ లో మరో చిట్టీల మోసం వెలుగులోకి వచ్చింది. 4 కోట్ల చిట్టీల డబ్బులతో చిట్టీల వ్యాపారి పరారవటంతో లబోదిబోమంటున్నారు బాధితులు.
హైదరాబాద్ కుత్బుల్లాపూర్ లో చిట్టీల పేరుతో 4 కోట్ల రూపాయలు వసూలు చేసి పరారయ్యారు దంపతులు. కుత్బుల్లాపూర్ పరిధిలోని వెంకటేశ్వర్ నగర్ లో 15 ఏళ్లుగా నివాసం ఉంటున్న నాగమణి దంపతులు 10 ఏళ్ల నుంచి చిట్టీలు నడుపుతున్నారు. నిన్న మొన్నటి వరకే చిట్టీలు బాగానే నడిపి పాట పాడిన వారికి బాగానే డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చారు. అంతేకాదు, ఎక్కువ వడ్డీ ఇస్తామంటూ కొందరి నుంచి డబ్బులు తీసుకునేవారు. మొదట్లో చిన్న చిన్న చిట్టీలు స్టార్ట్ చేసిన నాగమణి దంపతులు ఆ తర్వాత రేంజ్ పెంచేశారు. ఆ ఏరియాలోని ప్రజలకు కూడా బాగా నమ్మకం కుదరడంతో 5 లక్షల చిట్టీలు ప్రారంభించారు. సుమారు 40 మంది స్థానికులు 5 లక్షలు కట్టారు. అయితే కొన్నాళ్లుగా చిట్టీలు పూర్తయినా డబ్బులు ఇవ్వకుండా వాయిదాలు వేస్తుండటంతో గట్టిగా నిలదీసి అడిగే ప్రయత్నం చేశారు. 5 నెలలుగా డబ్బులు ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నిస్తూ వస్తున్నారు. అలాగే అధిక వడ్డీ వస్తుందని డబ్బులు ఇచ్చిన వాళ్లకు సైతం డబ్బులు తిరిగి ఇవ్వలేదు. దాంతో నాగమణి దంపతులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. ఇంకేముంది, నాగమణి దంపతులు ఐపీ పెట్టి పరారవడంతో లబోదిబోమంటున్నారు బాధితులు. న్యాయం చేయాలంటూ వారి ఇంటి ముందు ఆందోళనకు దిగారు బాధితులు. అటు వెంకటేశ్వర నగర్లోని వారికున్న సొంత ఇంటిని కూడా అమ్మేసినట్టు తెలియడంతో బాధితులు వాపోతున్నారు. మొత్తంగా నమ్మకాన్ని వమ్ము చేస్తూ కొందరు మోసం చేస్తుండడంతో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితులు నెలకొంటున్నాయి.